Happy Bharat, happy world, rich Bharat. Welcome, grand welcome, golden time start నా. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. Thank you so much, thank you so much. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you. చాలామంది నేను మొబైల్ నెంబర్ల గురించి చెప్తుంటే చాలా జోకులు వేస్తారు, కామెడీ చేస్తారు, ఏమో చేస్తారు కదా. నిజంగా మొబైల్ నెంబరు మీరు అనుకుంటారేమో, అరే నేను 10 కోట్లు సంపాదించిన, నేను 20 కోట్లు సంపాదించిన, నాకేం ప్రాబ్లం ఉంటుంది అని ఇవన్నీ మస్తు చెప్తూనే ఉంటారు. సో నా దగ్గరికి వచ్చేవాళ్ళు చాలా పేదరికం నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారు, మిడిల్ క్లాస్ ఉన్నారు, కోటేశ్వర్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, సెలబ్రిటీస్ ఉన్నారు, అందరు ఉన్నారు. సో నేను వాళ్ళ పేర్లు చెప్పలేను, కానీ చాలామందికి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. అయితే వాళ్ళ మొబైల్ నెంబర్లో నేను చెప్పినట్టుగా ఈ మెథడ్స్ ఉంటాయి. అయితే వాళ్ళ మొబైల్ నెంబర్లో వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారంటే సంపాదించుంటారు వాస్తవంగా. అయితే వాళ్ళకి సంపాదించిన 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు బాగానే జరుగుతుంది వ్యాపారం అంతా. ఓ వా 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 అంటారు అనమాట. రీసెంట్గా కొన్ని 2-3 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా కదా, చాలామంది వస్తున్నారు. నా వీడియోలు అయితే చాలా ఆనందం వేస్తుంది. పల్లెటూర్లలో అసలు అక్షరం జ్ఞానం తెలియని వాళ్ళు నా వీడియోలు చూసి చేతికి 15 నంబరు, 19 నంబరు, 46 నంబరు ఇట్లా అన్నీ రాసుకుంటున్నారు. వాళ్ళు రాసుకొని వాళ్ళ జీవితంలో కార్లు కొనుక్కుంటున్నారు, ఇల్లు కట్టుకుంటున్నారు. నిన్ననే వచ్చి వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకొని అసలు బాగా డబ్బున్న వాళ్ళన్నా ఇట్లా బార్గెనింగ్ అవే చేస్తారు, కానీ వాళ్ళు వచ్చి మంచిగా ఆనందంగా ఎంతో కొంత డబ్బు గురించి చెప్పద్దు, మళ్ళీ ఫీల్ అవుతారు మీరంతా. సో వాళ్ళు ఎంత అమౌంట్ ఇచ్చారంటే అసలు ఊహించద్దు. అసలు వాళ్ళు అంత నార్మల్ క్యాండిడేట్లు ఆ రేంజ్కి వెళ్ళి వాళ్ళు నా ఫీజులన్నీ అంత స్థాయిలో కట్టగలిగారంటే అసలు హ్యాట్సప్ వాళ్ళ నాలెడ్జ్ అంటే అంత ఫాలో చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఏమన్నా అయ్యా దేవుడు అయ్యా, నేను దేవుని కాదు, నంబర్లు రాసుకుంటే మీరు దేవుళ్ళు అయిపోతారని చెప్పిన. సో అట్లాంటిది రీసెంట్గా చాలామంది కూడా నా దగ్గర విఐపీస్ వస్తుంటారు, వస్తారు. మీరు నేను 50 కోట్లు సంపాదించిన, 1000 కోట్లు సంపాదించిన ఇట్లా అంటుంటారు. ఎగ్జాంపుల్ చెప్తా, ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక 500 నుంచి 1000 కోట్లు సంపాదించిన వ్యక్తి అనుకుందాం. అంటే నేను విఐపీదే చెప్తున్నా. ఆయనకి ఇప్పటి వరకు ఎలాంటి కష్టాలు అనిపించలేదు. కానీ అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఆయన కష్టాలు ఎట్లా వస్తుంటాయంటే అవన్నీ బయటకు చెప్పుకో. ఈ 500 1000 కోట్లు ఉన్న వాళ్ళు బయటకు చెప్పుకోరు కష్టాలన్నీ. అప్పుడప్పుడు నాకు తెలుస్తుంటుంది, ఎందుకంటే నేను వాళ్ళ పక్కకి ఉంటాను కాబట్టి. అప్పుడప్పుడు ఏంటంటే మెల్ల చెప్తుంటారు, నా వాట్సాప్ హ్యాక్ అయిందంటారు.
నాది బ్యాంక్ అకౌంట్ హ్యాక్ అయింది అంటారు. మళ్ళీ నేను అడుగుతా ఎంత పోయింది? 2 లక్షలు. 2 లక్షలు పోతాయా? అట్లా ఒక్కొక్కసారి మొబైల్ ఫోనే పోయింది అంటారు. మొబైల్ ఫోనే పోయింది, వాళ్ళ అన్నీ బ్రాండెడ్ యాపిల్ పోయినాయి అంటారు. తర్వాత వాళ్ళు నేను మొబైల్ నెంబర్ చూసుకుంటాను అనమాట. వాళ్ళ మొబైల్ నెంబర్ మొత్తం కుడితే ఎంత వస్తుందో నాకు తెలుసు కదా. అలా ఏ కేటగిరీలో ఉంటాయంటే వాళ్ళ మొబైల్ నెంబర్లు ఇగో ఈ కింది గుడ్డు కిందకే ఉంటాయి, నార్మల్, బ్యాడ్, వెరీ బ్యాడ్లో ఉన్నాయి. మరి నేను 100 కోట్లు సంపాదించాను కదా, 1000 కోట్లు సంపాదించాను కదా, సంపాదించిన ఇప్పుడు పొడగొడుతున్నావుగా. సో అందుకోసమే మీరు 100 కోట్లు సంపాదించిందా, 5000 కోట్లు సంపాదించిందా, కానీ నంబర్ పని నంబర్ చేస్తుంది, అది ఏదో ఒక రోజు దెబ్బేస్తుంది, అప్పుడు ఆగమైపోతుంది నీ బిజినెస్. అందుకోసం మొబైల్ నంబర్ అనేది టేక్ it ఈజీగా తీసేసుకోకు, టేక్ it ఈజీగా తీసేసుకోవద్దు మొబైల్ నంబర్ గురించి. తప్పకుండా అది పనిచేస్తుంది మీ జీవితంలో. అందుకని lucky mobile number అనేది నేను ఫస్ట్ కేటగిరీలోనే ఎక్సలెంట్ మొబైల్ నెంబర్ ఇస్తా. సెకండ్ ఏంది వెరీ గుడ్, గుడ్. నేను ఇచ్చేటి అన్నీ ఎక్సలెంటే, ఎప్పుడు కూడా వెరీ గుడ్, గుడ్ కూడా ఇయ్య నేను. సాధ్యమైనంత 100కు 100% ఎక్సలెంట్ lucky mobile number ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. సో అందుకోసమే నాకు ఇక్కడ కస్టమర్స్ చాలా పేదవాళ్ళు ఉంటారు, మిడిల్ క్లాస్ ఉంటారు, రిచ్ పీపుల్ ఉంటారు. 100 కోట్లు, 500 కోట్లు, 10,000 కోట్లు ఉన్న కస్టమర్స్ కూడా ఉన్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళు కూడా ఉన్నారు, సెలబ్రిటీస్ ఉన్నారు. వీళ్ళందరి జీవితంలో నేను గమనించిందంటే ఒక్క మొబైల్ నెంబర్ బాగలేకపోతే వాళ్ళ కెరియరు, వాళ్ళ బిజినెస్లు కుప్పకూలిపోతున్నాయి. మనం చిన్న వాళ్ళ సంగతి ఇంకేంటిది, రోజుకు రోజు కూలి చేసే వాళ్ళ సంగతి ఏంటిది, అవి కూడా రాకుండా జీవితం అంతా రోడ్డు మీద పడుతుంది. అందుకో మొబైల్ నెంబర్ని నెగ్లిజెన్స్ చేయొద్దు. అది బంగారం కన్నా ఎక్కువ రేటే అంట నేను ఇప్పుడు. బంగారం కన్నా ఎక్కువ రేటు, ఎందుకంటే బంగారం 1,20,000 అయితే మా మొబైల్ నెంబర్లు 2 లక్షల దాకా ఉన్నాయి. 1,59,999 నుంచి 2 లక్షల వరకు ఉన్నది. మరి బంగారం ఎంత? 1,20,000 ఉంది కదా, బంగారం కన్నా ఎక్కువనే కాదన్నా మొబైల్ నెంబరు. అరే మొబైల్ నెంబర్ బాగుంటే ఎంతో నువ్వు కిలోల బంగారం కొనచ్చు. మొబైల్ నెంబర్ బాగాలేకపోతే ఉన్న బంగారం అంతా అమ్ముకొని తాకట్టు పెట్టి ఆగమవుతావు. ఎట్లా అయినరు చాలామంది. అన్ని ఆస్తులు అసలు మొబైల్ నెంబర్ బాగాలేక ఒక 50 తులాలు 40 తులాల భార్య మీద అన్నీ తీసుకుపోయి అమ్ముకున్న రోజులు ఉన్నాయి మా దగ్గర. ఇల్లు అవన్నీ కుదబెట్టి చెప్తారు, వచ్చి ఏడతాను, ఏమేస్తావు మొబైల్ నెంబర్ బాగాలేనప్పుడు, మ్యారేజ్ డేట్ బాగాలేనప్పుడు, పోయర్ నెంబర్ బాగాలేనప్పుడు. అట్లనా నా పేరు నేను మా ఆవిడ కాలు పెడితే ఇట్లా అయింది అనుకుంటున్నా అంటే, అట్లా కాదు, మీ ఆవిడ బంగారం, నువ్వు బంగారం, మీ పిల్లలు బంగారం. మరి మరి బంగారం అయితే మేము బంగారం ఎందుకు అమ్ముకున్నాం అంటే మీ మొబైల్ నెంబర్ బాగాలేదు. అట్లనా, మ్యారేజ్ డేట్ బాగాలేదు, అట్లనా, పేరు బాగాలేదు, అట్లనా, బ్యాంక్ అకౌంట్ అట్లనా అని. అవును గురూజీ నువ్వు చెప్పింది కరెక్టే, చూసినావా? మనమే మేధావులు అనుకుంటాం ఇక జీవితంలో. ఫస్ట్ చెక్ చేసుకోవాలి. మన లోపాలు మనం తెలుసుకోకుండా వేరే వాళ్ళని తిడుతూ ఉంటాం. నీ వల్లనే అంత అయింది, నువ్వు వచ్చిన తర్వాత ఇట్లయింది, ఇది అట్లయింది, అట్లయింది అంటారు. ఏ ఎవరు వచ్చిన తర్వాత ఏం కాదు. ఈ మొబైల్ నంబర్లు వచ్చిన తర్వాత, బ్యాంక్ అకౌంట్ నంబర్లు వచ్చిన తర్వాత, ఈ నంబర్ల గోల్ వచ్చిన తర్వాత జీవితాలన్నీ ఆగమైనాయి. నంబర్ సరిగ్గా ఉంటే నీ లైఫ్ సరిగ్గా ఉంటుంది. సరిగ్గా అంటే లక్కీ నంబర్. ఇక లేట్ చేయొద్దు. ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఇంకా నువ్వు జీవితం మారలేవంటే దరిద్రాన్ని ఆహ్వానాన్ని పరుస్తున్నట్టే. నువ్వు మారాలనుకుంటే అదృష్టాన్ని ఆహ్వానం పలుకుతున్నావు, స్వాగతం పలుకుతున్నట్టే. ఓకేనా? నువ్వు అదృష్టానికి స్వాగతం పలుకుతావా, దరిద్రానికి స్వాగతం నీ చేతుల్లో ఉంది. Thank you. Happy Bharat, happy world, Bharat Bharat.